గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, భారతదేశంలో ఎటువంటి సమస్యలు, ఎటువంటి పరిష్కారాలు జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనమంతా కూడా ఉగాది పంచాంగ శ్రవణంలో తెలుసుకోవాలి విషయాలన్నీ. కానీ చాలామంది మరి వాళ్లకు ఉన్నటువంటి ఆతృతతోటి 2025 సంవత్సరం ఏదైతే ఉందో అది అందరికీ కూడా గుర్తుండిపోయేలాగా, అంటే ఎవరూ మర్చిపోలేనటువంటి సంవత్సరంగా 2025 సంవత్సరాన్ని చెప్పుకుంటూ మరి రాబోతున్నటువంటి 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ముఖ్యంగా ఈ ఉగాది పండుగకు పేరు కూడా ఏమిటి అంటే రాబోతున్నటువంటి సంవత్సరం పరాభవనామ సంవత్సరం అని చెప్పేసి ఆ యొక్క దానికి కూడా పేరు. మరి ఇప్పుడు ఈ జనవరి 1వ తేదీ యొక్క గ్రహస్థితిని గమనించినప్పుడు మనకు ముఖ్యంగా ఒక విషయాన్ని బాగా గమనించాలి ప్రేక్షకులు. కుంభరాశిలో రాహువు శని రెండింటి యొక్క సంచారంతో అనేకమైనటువంటి ఇబ్బందులు, కొన్ని విజయాలు కూడా మనం సాధించే దిశగా వెళ్తూ ఉంది ఈ సంవత్సరం. 2026 సంవత్సరాన్ని మనము సంఖ్యాశాస్త్రపరంగా చూసినప్పుడు 2 + 2 + 6 10, మళ్ళా 1 + 0 = 1. అంటే మరి ఆస్ట్రాలజీ ప్రకారంగా 1 అంటే సూర్యుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా రైజింగ్ ఇయర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకే మీ అందరికి కూడా good bye to 2025th year, welcome to 2026th year. మరి యొక్క 2026 సంవత్సరము మనకు సంఖ్యాపరంగా చూసినప్పుడు సూర్యుడు అధికమైనటువంటి విజయాలను ఇవ్వబోతూ ఉన్నాడు 2026 సంవత్సరం. అయితే ముఖ్యంగా సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు మీ పుట్టిన తేదీ, నెల, తర్వాత 2026 సంవత్సరాన్ని జమ చేస్తే మీకు నెంబర్స్ వస్తాయి. దాని ప్రకారంగా ఈ సంవత్సరం ఒకలాగా ఉంటుంది. అయితే భారతదేశంలో మనకు జనవరి 1వ తేదీ నాడు ఉన్నటువంటి లగ్నకుండల్ని గమనించినప్పుడు, ఆ లగ్నకుండల్లో ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినప్పుడు మనకు కుంభరాశిలో రాహువు శని యొక్క సంచారం, అదేవిధంగా ధనుస్సు రాశిలో కొన్ని గ్రహ సంచారాలు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు 31 డిసెంబర్ 1/1/26 జనవరి తేదీన వృషభంలో చంద్రుడు, మిథునంలో గురువు, సింహంలో కేతువు, ధనుస్సులో చాతుగ్రహ కూటమి, అదేవిధంగా కుంభరాశిలో శని రాహు రెండు కూడా సంయోజితమైనటువంటి సంవత్సరం 2026. మరి యొక్క లగ్నకుండల్ని చూసినప్పుడు మనకు ఇక్కడ గమనించవలసినటువంటి విషయాలు ఏమిటంటే, రాహుగ్రహం అనేది ఎప్పుడైతే కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉంటుందో అది మాయా సంవత్సరంగా ఈ యొక్క సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. అయితే ఈ 2026 సంవత్సరం ఒక మూడు విషయాలలో మనం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏమిటి అంటే, ఒకటి, ఈ 2026 సంవత్సరం బంగారం యొక్క ధర విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి డబ్బును దాచుకోవాలి, డబ్బు పరంగా లాభం పొందాలన్నప్పుడు బంగారం కొనడం సుమారుగా ఇప్పుడున్నటువంటి రేట్లు జనవరి ఫిబ్రవరి వరకు
గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
1,60,000 దాకా బంగారము పెరిగే అవకాశం ఉంది. దానితో పాటు సిల్వర్ వెండి కూడా సుమారుగా 3 లక్షల దాకా చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి డబ్బున్నటువంటి వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు బంగారము, వెండిని నిల్వ ఉంచుకోవడం చాలా సుఖదాయకం. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో గ్రహస్థితిని అనుసరించి చూసినప్పుడు, సంఖ్యాశాస్త్రపరంగా చూసినప్పుడు కూడా మనకు భారతదేశంలో ముఖ్యంగా బంగారము, వెండి రేట్లతో పాటు సెంట్రల్లో, స్టేట్లో ఉన్నటువంటి మంత్రుల మధ్య విపరీతమైనటువంటి వైషమ్యాలు పెరగడం, తర్వాత రాజకీయపరమైనటువంటి అలజడి కూడా కొంత వచ్చే అవకాశాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా నార్త్ ఈస్ట్ ప్రాంతాలలో ఏ అయితే నగరాలు ఉన్నాయో, ఏ ఏ రాజ్యాలు ఉన్నాయో, ఏ ఏ దేశాలు ఉన్నాయో అక్కడ భూకంపాలు వచ్చే ప్రమాదం కూడా మనకు 2026 సంవత్సరంలో కొంత కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా హిమాలయ పరిసర ప్రాంతాలలో భూకంపాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా మన ప్రేక్షకులకు ఒకటే ఒక సూచన ఏమిటంటే, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే బంగారం, వెండి కొనండి, నిల్వ ఉంచుకోండి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కూడా ఈ సంవత్సరం బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏమిటంటే సైబర్ నేరాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. భారతదేశంలో ఆర్థిక మాంద్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. డిజిటల్ మనీనే ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. ఎవరు కూడా మరి నెట్తో కూడుకున్నటువంటి బిజినెస్ ఎవరు కూడా చేసే సంవత్సరం కాదు 2026. అందుకనే మన చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ ఒక సూచన ఏమిటంటే, ప్రతి వాళ్ళు 2 సెల్ ఫోన్లు తీసుకోండి. ఒక సెల్ ఫోన్లోనేమో మీరంతా కూడా మాట్లాడడం వాటికి ఉపయోగించుకోండి. బ్యాంకు అకౌంట్స్ కానీ, బ్యాంకు మరి మీరు ఫోన్పే, గూగుల్ పే చేసే అమౌంట్స్ కానీ వాటికి ఇంకొక సెల్ ఫోన్ స్పెషల్గా పెట్టుకోండి. ఇది సూచన. ఎందుకంటే సైబర్ మోసాలు అనేవి బాగా జరుగుతాయి కాబట్టి ఈ సంవత్సరం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక మరి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సూర్యుని యొక్క ఆరాధన చేయండి, సూర్య భగవాన్ యొక్క ఆరాధన చేయండి.
జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని చెప్పేసి ఉదయం లేవగానే తూర్పు వైపున నిలబడి సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్య పరిస్థితులు బాగా ఉంటాయి. తర్వాత రైజింగ్ ఇయర్ అని చెప్పేసి 2026 సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎంత పరిగెత్తితే అంత లాభాలు పొందుతూ ఉంటారు ఈ సంవత్సరం. ఒకవేళ సోమరితనంతో ఉన్నటువంటి వారికి ఏ పనులు కూడా కావు. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి. ప్రతి ఒక్క రాశి వారికి ఇది వర్తిస్తూ ఉంటుంది కాబట్టి మన ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా ఈ సూచన ఇస్తూ ఉన్నాం. కర్కాటక రాశి వారికి 2026 సంవత్సరం ముఖ్యంగా వీరికి గ్రహస్థితిని గమనించినప్పుడు జనవరి మాసం నుండి జూన్ మాసం వరకు ఒకలాగా, జూలై, ఆగస్టు, సెప్టెంబరు 3 మాసాలు ఒకలాగా, తర్వాత అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 మాసాలు ఒకలాగా ఉంటుంది. కాబట్టి బాగా గమనించండి. గురువు యొక్క అతి సంచార యోగం వల్ల వీరికి ఈ మొదటి 6 మాసాలలో జూన్ మాసం దాకా గురువు వ్యయస్థానంలో ఉన్నాడు. అంటే గురువు యొక్క స్థానం 12వ స్థానం కాబట్టి కొంతవరకు వ్యయస్థానంలో ఉన్నాడు. అనుకోనటువంటి పనులకు అనవసరంగా ధనాన్ని వెచ్చించవలసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. తర్వాత గురువు యొక్క స్థానం మారుతూ ఉంటుంది. మళ్ళా జూన్ మాసం తర్వాత 1వ స్థానానికి వస్తూ ఉంటాడు. అప్పుడు కూడా మిశ్రమ ఫలితాలు ఉంటూ ఉంటాయి. మనశ్శాంతి తగ్గుతూ ఉంటుంది. చివరి 3 మాసాలు మాత్రం ద్వితీయ స్థానానికంటే రెండో స్థానానికి గురుగ్రహం రావడంతో వీరికి కొంత ధనలాభం అనేది లభిస్తూ ఉంటుంది. తర్వాత శని భగవానుడు చూసినప్పుడు వీరికి నవమ స్థానంలో అంటే శని మిశ్రమ ఫలితాలను ఇచ్చే విధంగా 2026 సంవత్సరంలో కనబడుతూ ఉన్నది. తర్వాత రాహువు, కేతువు ఈ రెండు గ్రహాలను చూసినప్పుడు మరి వీరికి రాహుగ్రహము అష్టమ తర్వాత ద్వితీయ స్థానంలో, కేతుగ్రహం సప్తమ జన్మస్థానంలో ఉన్నాడు. కాబట్టి రాహు కేతు వల్ల కష్టాలు, శారీరకపరమైనటువంటి పీడలు వచ్చే అవకాశాలు వీరికి కనబడుతూ ఉన్నాయి. అంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం 40% వరకు మాత్రమే అనుకూలంగా ఉన్నట్టు చెప్పుకోవచ్చు. మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ కర్కాటక రాశి వారికి ధన వ్యయంతో పాటు ఇంకా అనేక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. తర్వాత చేసే వృత్తి వ్యాపారాలలో అనేకమైనటువంటి నష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంది. శారీరక మానసిక సౌఖ్యం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. తర్వాత నమ్మిన వారు ఎవరైతే ఉంటారో వాళ్లే మిమ్మల్ని మోసం చేసే విధంగా ఈ 2026 సంవత్సరం కనబడుతూ ఉంది. మరి అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోకండి. బంధుమిత్రాదులతో కలహాలు ఏర్పడే అవకాశం కూడా మీకు కనబడుతూ ఉంది. పదవీ త్యాగం చేసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి సన్యాసులు కానివ్వండి, తర్వాత ఆశ్రమాలు నడిపిస్తున్నటువంటి గురువులు కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి అపనిందలకు గురి అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఇక ఈ సంవత్సరాన్ని చూసినప్పుడు ముఖ్యంగా మనకు ఈ సంవత్సరంలో చివరి 3 మాసాలు కొంతవరకు అనుకూలంగా ఉన్నా కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి వీరు. తర్వాత విద్యార్థులకు మిశ్రమ కాలంగా చెప్పుకోవచ్చు. మరి మీకు ఫలితం రావాలంటే కష్టపడాలి, సూర్యుని యొక్క ఆరాధన చేయాలి. నిరుద్యోగులకు నిరాశాజనకంగా ఉంటూ ఉంటుంది. ఉన్న ఉద్యోగంలో తృప్తిపడడం ఈ సంవత్సర సూచన. వ్యాపారస్తులకు కూడా పెట్టుబడులు రాకపోవడం, వ్యాపారంలో నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కార్మికులకు అత్యంత కఠినమైనటువంటి కాలంగా ఉదయం లేస్తే ఏ పని చేయాలి, ఎట్లా సంపాదించాలనే ఆలోచనలో ఉంటూ ఉంటారు. తర్వాత వ్యవసాయదారులకు ప్రకృతిలో జరుగుతున్నటువంటి మార్పుల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల కొంత చికాకులు తప్పవని చెప్పవచ్చు. తర్వాత ముఖ్యంగా కవులు, కళాకారులు ఎవరైతే ఉంటారో వారికి గౌరవ మర్యాదలు తగ్గుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి వాటి జోలికి వెళ్ళకండి. మాటా మాటా పట్టింపులతోటి పేచీలు జరిగే అవకాశం కూడా ఉంది. తర్వాత సినీ రంగంలో ఉన్నటువంటి వారికి పూర్తిగా ఈ సంవత్సరం నష్టం వాటిల్లేటట్టు కర్కాటక రాశి జాతకులకు కనబడుతూ ఉంది. తర్వాత రాజకీయ నాయకులకు ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు, అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టడం జరుగుతూ ఉంటుంది వీరు. కాబట్టి ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి ఒక సూచన ఏమిటంటే దుర్గా ఆరాధన చేయండి. ఆ తల్లి మీ అందరినీ కూడా ఈ సంవత్సరం కాపాడుతుంది.